ప్రియమైన ఆధ్యాత్మిక హిందూ ముస్లిం సోదర సోదరీమణులారా, మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఈ పదాలకు అర్థం మీ అందరిపై సర్వేశ్వరుడైన అల్లాహ్ తరపు నుండి శాంతి మరియు శుభాలు వర్షించుగాక అని. మహాశైలారా, నేను మీ ముందు ఒక చిన్ని విషయాన్ని ఉంచదలిచాను. అదేమంటే, భగవద్గీత మరియు ఖురాన్ ఈ రెండు దివ్య గ్రంథాలు ఒకదానికి ఒకటి పూరకము అని చెప్పవచ్చు. భగవద్గీతలోని ఎన్నో విషయాలు దివ్య ఖురాన్లో కూడా దర్శనమిస్తాయి. ఖురాన్ స్వయంగా తన పరిచయం చేసుకుంటూ దైవం అంటాడు, ఈ దివ్య గ్రంథం ఖురాన్ ఇది నా వాక్కు, ఇది పూర్వ గ్రంథాల యొక్క జ్ఞాపిక అని అంటాడు. అంటే పూర్వ గ్రంథాల్లో ఉన్నటువంటి సందేశాన్ని జ్ఞాపకం చేయడము ఖురాన్ యొక్క ఉద్దేశం అయి ఉంటుంది అని చెప్పడము ఇక్కడ ఉద్దేశము. కాబట్టి మనము వైమనస్యాలను పక్కన పెట్టి శ్రద్ధాసక్తులతో ఈ రెండు గ్రంథాలను కాస్త లోతుగా అధ్యయనం చేస్తే ధర్మము, దాని బోధనలు ఎల్లప్పుడూ ఒకటేననేది మనకు స్పష్టమవుతాయి. ఎప్పుడైతే మనం వైమనస్యాలను పక్కన పెట్టి శ్రద్ధాసక్తులతో పవిత్ర భగవద్గీత శాస్త్రమును, దివ్య గ్రంథమైన ఖురాన్ను మనం అధ్యయనం చేసినప్పుడు వాటి ఉపదేశాలు, వాటి బోధనలు, మార్గదర్శక సూత్రాలు మానవులను సత్యం వైపునకు, జ్ఞానం వైపునకు మరియు మోక్షం వైపునకు మార్గాన్ని చూపిస్తాయి అనడంలో ఎలాంటి సందేహము లేదు. అయితే మనం ఈ విషయాల పట్ల అవగాహన లేని కారణంగా ఒకరినొకరు పరాయి వారిగా భావించుకుంటూ నిర్మించుకున్నటువంటి అడ్డుగోడలు ఏవైతే ఉన్నాయో వాటిని పగలగొట్టి సమైక్యత రాగంతో మనమంతా ఐక్యమై శ్రద్ధాసక్తులతో ఆ రెండు గ్రంథాలలో బోధించబడినటువంటి సమాంతర విషయాలను అధ్యయనం చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అరండి, శ్రీమద్ భగవద్గీత మరియు దివ్య ఖురాన్ గ్రంథాల్లో ఉన్న సమాంతర విషయాన్ని గమనిద్దాము. సాధారణంగా మనం భావిస్తూ ఉంటాము, ప్రతి మతానికి ఒక ధర్మం ఉంటుంది అని. కానీ నిజానికి ధర్మమే మూలము, ధర్మము ఎల్లప్పుడూ ఒకటే. ఇది మతస్థులకు ఒక్కొక్కటిగా ఉండడం అనేది అసాధ్యము. ఉదాహరణకి ఏమండి, హిందువులు తాగే నీళ్లు వేరు, ముస్లింలు తాగే నీళ్లు వేరు, హిందువుల గాలి వేరు, ముస్లింల గాలి వేరు, హిందువుల నిప్పు వేరు, ముస్లింల నిప్పు వేరు అని ఎవరైనా అంటారా? లేదు. ఇవన్నీ కూడా మానవునికి సౌకర్యం కోసం దైవం ప్రసాదించినవి. సరిగ్గా ఇదే విధంగా ధర్మం అనేది దేవుని తరపు నుండి వచ్చి ఉన్నదైతే అది అందరికీ సమానంగా ఉంటుంది, అది ఒక్కటే ఉంటుంది, దాని మూల సూత్రాలు కూడా ఒకటే ఉంటాయి. అయితే మనం వాటి అవగాహన లేని కారణంగా మా ధర్మం వేరు, మీ ధర్మం వేరు అని భావిస్తూ ఉంటాము. కానీ నిజానికి ధర్మాలు వేరు ఉండవు, ధర్మం ఒక్కటే ఉంటుంది. దాన్ని అరబీలో వేరుగా పిలవచ్చు, సంస్కృతంలో వేరుగా పిలవచ్చు. సంస్కృతంలో ధర్మాన్ని సనాతనమైనది అని చెప్పడం జరిగింది. సనాతన ధర్మము అన్నాడు. సనాతన ధర్మం అంటే ఆది నుండి, ప్రారంభం నుండి శాశ్వతంగా ఉన్న ధర్మము అని అర్థం. దీన్ని అరబీలో దీనుల్ ఖయ్యూమ్ అని అంటాడు. దీనుల్ ఖయ్యూమ్ అంటే శాశ్వత తిన్నని సరైన ధర్మము అని చెప్పి అర్థం. అంటే సనాతన ధర్మము అని సంస్కృతంలో పిలిచిన, దీనుల్ ఖయ్యూమ్ అని అరబిక్లో పిలిచిన ఒకటే కదా. ఇక రండి, ధర్మము కాలాన్ని బట్టి మారిపోతూ ఉంటుందా, లేక ఒకే ధర్మాన్ని మహనీయులందరూ అనుసరిస్తూ ముందుకు సాగారా అనే విషయాన్ని కాస్త గీతాశాస్త్రము, ఖురాన్ శాస్త్రాన్ని గమనిస్తే భగవద్గీతా శాస్త్రంలో 4వ అధ్యాయము 1వ శ్లోకంలో ఈ విధంగా ఉంది. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనుర్విశాఖమే బ్రవీత్ స ఏవాయాం మయా తేధ్య యోగ ప్రోక్త పురాతనః అని చెప్పి అంటాడు. దీని అర్థం ఏమిటంటే, నేను ఇదే ధర్మాన్ని ఓ అర్జున పూర్వం వైవస్వతునికి బోధించాను, వైవస్వతుడు అదే ధర్మాన్ని మనువుకు, మనువు అదే ధర్మాన్ని ఇక్ష్వాకుకు బోధించడం జరిగింది. అదే ధర్మాన్ని నేను ఇప్పుడు నీకు బోధిస్తున్నాను అన్నాడు. రెండోది, ఈ ధర్మము చాలా కాలమైనందున యోగ నష్ట పరంతపః, ప్రజల్లో ప్రాచుర్యం లేని కారణంగా ఇది కొత్తదిగా అనిపిస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే ఒక బోధకుడు, ఒక దేవుని ప్రవక్త లేక అవతార పురుషుడు వచ్చినప్పుడు ఆయన ధర్మాన్ని బోధిస్తున్నప్పుడు ప్రజలకు అది కొత్తగా వింతగా కనిపించవచ్చు. ఎందుకంటే ధర్మం ప్రాచుర్యంలో లేదు కాబట్టి, అధర్మం పెరిగిపోయింది కాబట్టి. కానీ ప్రతి అవతార పురుషుడు లేక ప్రవక్త అనాదిగా ఉన్నటువంటి ధర్మాన్ని ప్రబోధిస్తూ ముందుకు సాగిపోతారు. ఇదే విషయాన్ని భగవద్గీత శాస్త్రంలో కృష్ణుల వారి రూపంలో ఆయన నోట చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఈ ధర్మము పూర్వం వైవస్వతునికి చెప్పడం జరిగింది. వైవస్వతుడు మనువుకి, మనువు ఇక్ష్వాకుకి, ఇక్ష్వాకు రాజర్షులకి చెప్పడం జరిగింది. అదే ధర్మాన్ని నేను నీకు బోధిస్తున్నాను అని చెప్పాడు. సరిగ్గా ఇస్లాం అని అరబిక్లో పిలువబడుతున్నటువంటి ధర్మము, ఇస్లాం అనే పదము శాబ్దికార్థము విధేయత అనే అర్థాన్ని ఇస్తుంది. దైవానికి విధేయులై శరణు పొందడాన్ని ఇస్లాం అని అంటారు. అంతేగాని అది ఒక ప్రత్యేకమైన మతము ఎంత మాత్రము కాదు. అరబిక్ భాషలో దైవ ధర్మాన్ని ఇస్లాం అంటే విధేయత అని, ముస్లిం అంటే విధేయుడు అని అర్థము, అంతే. ఖురాన్ గ్రంథంలో అరబిక్లో ఇదే విషయాన్ని ఏమని చెప్పాడో చూడండి. 42వ అధ్యాయము 13వ వాక్యాన్ని ఖురాన్ గమనించినప్పుడు అక్కడ దైవం స్వయంగా అంటాడు, షరఆలకుం మినద్దీని మా వస్సా బిహి నూహం వల్లదీ ఔహైనా ఇలైక్ వమా వస్సైనా బిహి ఇబ్రాహీమ వ మూసా వ ఈసా అన్ అకీముద్దీన్ వలా తతఫర్రఖూ బిహి. ఏమంటున్నాడు అంటే, ఓ మొహమ్మద్, మీకు ఏ ధర్మాన్నైతే నేడు బోధిస్తున్నామో ఇదే ధర్మాన్ని మేము పూర్వం నూహుకు బోధించాము. ఆ తర్వాత మేము ఇదే ధర్మాన్ని ఇబ్రాహీంకు బోధించాము. ఆ తర్వాత ఇదే ధర్మాన్ని మేము మూసాకు, ఇదే ధర్మాన్ని మేము యేసుకి కూడా ఇచ్చాము. అదే ధర్మాన్ని ఓ మొహమ్మద్ నీకు మేము జ్ఞాపకం చేస్తున్నాము, బోధిస్తున్నాము అని అన్నాడు. అంటే ఇది కొత్త ధర్మం కాదు. నూహ్ మనుకి ఇచ్చినటువంటి ధర్మమే ఇబ్రాహీంకు, మూసాకు, యేసుకు ఇస్తూ అదే ధర్మాన్ని మర్చిన కారణంగా నీ ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు దైవము అని చెప్పడం జరిగింది. సరిగ్గా భగవద్గీతలో అదే విషయం కాదా ఉన్నది? మేము ఈ ధర్మాన్ని వైవస్వత మనువుకి, వైవస్వతుడు మనువుకి, ఆ తర్వాత ఇక్ష్వాకునకు, ఆ తర్వాత రాజర్షులకు ఇదే ధర్మాన్ని బోధించారు. నేను ఇప్పుడు అర్జున అదే చెప్తున్నాను అని అన్నాడు. సరిగ్గా ఓ మొహమ్మద్, మీకు ఇదే సందేశం ఇస్తున్నాము, ఏ సందేశం అయితే పూర్వం నూహ్కు, ఇబ్రాహీంకు, మూసాకు, యేసుకు ఇచ్చాము అని అన్నాడు. దీన్ని బట్టి ధర్మము అనాదిగా ఒకటే, అయితే భాషలు వేరుగా ఉండొచ్చు, కాలం వేరుగా ఉంటుంది. బోధించినటువంటి బోధకులు, మహర్షులు, రాజర్షులు, అవతార పురుషులు, ప్రవక్తలు వేరుగా ఉంటారు. కాబట్టి మనమంతా చేయవలసింది, ఈ ధర్మ ప్రబోధకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ సమానంగా గౌరవించాలి. అంటే శ్రీరాముల వారిని, శ్రీకృష్ణుల వారిని, మనువును, మోషే, యేసు, మొహమ్మద్ వీరందరూ కూడా మహనీయులు. వారు బోధించినటువంటి కాలంలో వారు తీసుకొచ్చినటువంటి చట్టాలు అవి మానవాళి కోసం ఆశాంతము, శాంతవంతమైనవి. కాబట్టి మనం వీరిని గౌరవిస్తూ మనం ధర్మం ఒకటే, మానవులంతా సమానమే, ఈ ధర్మం యొక్క మౌలిక సూత్రాలు కూడా ఒకటే అనే విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, మనం ఒకరినొకరు పరాయి వారము అని భావించుకుంటూ కట్టుకున్నటువంటి అడ్డుగోడలు తొలగి మానవులంతా కూడా సమైక్యతా బంధంలో ముందుకు సాగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ధర్మంలోని మౌలిక విషయాలు ఏమిటి, అరబీలో సంస్కృతంలో ఒకే విషయాలు ఏమేమి చెప్పబడ్డాయి అని మనం చూడాలంటే మరికొన్ని వీడియోస్లో నేను ఈ సమైక్యత సందేశాన్ని మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరందరూ తప్పకుండా నా వీడియోస్ని చూడాలని, దీన్ని మీ స్నేహితులకు కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్. అస్సలాము అలైకుం. నమస్తే.